హాయ్ మా, అందరు ఎలా ఉండారు? అంతా బాగుండారా? ఈరోజు మనం facial గురించి చూస్తాము. ఒక్క టమాటాని పెట్టి మనం facial ఈరోజు చేస్తామమ్మా. Facial kit చేస్తాము ఒక టమాటాని పెట్టి. ఈ టమాటా మీకు అందరికీ తెలుసు, దానివల్ల ఎంత ఇది ఉండదు అనేసి. ఒక టమాటాని పెట్టి మనం క్లెన్సింగ్ చేస్తాము, స్క్రబ్ చేస్తాము, facial క్రీమ్ చేస్తాము, ఫేస్ ప్యాక్ అది చేస్తాము. ఈ ఒక టమాటాని పెట్టి, ఒకటంటే ఒకటి కాదు మా, ఇది నాలుగు ఎత్తి పెట్టున్నా. ఒక టమాటాని పెట్టి మనం అన్నీ చేస్తాం. మనం ఈరోజు కొత్తగా ఇవి చూస్తామా, ఇవి చూస్తాము ఎట్టనేసి. ఎత్తుకుంటామా, పిండి నలిపి మనం జ్యూస్ ఎత్తుకుంటాము. ఎత్తుతా ఉండా నేను. టమాటాని ఎత్తుకొని ఒకటొకటిగా బాగా నలిపేసి మనం జ్యూస్ ఎత్తుకుంటాము. ఈ టమాటా ఎంత మంచిది అనేసి మీకు తెలుసు కదమ్మా. మనం ఎండలో పోయేసి వస్తే ఎంత నల్లగా అయిపోతాం కదా, ఆ నలుపు అంతా మనకు పోతాది. మనకు మన చాలా నల్లగా ఉండేవాళ్ళు తెల్లగా అవరుమా. మన ఎండలో పోయేసి వచ్చి ఒక నలుపు వస్తుంది చూస్తారా, అదే మరి ట్యాన్ మారుతుంది అంటారు కదా, ఆ మారిగా మారిందంతా మీకు వచ్చి నీట్గా పోయేస్తుందమ్మా. ఎండలో పోయేసి వచ్చినారంటే ఆ మాదిరిగా ఉన్న టైంలో అంతా మనం ఈ మరి టమాటాని ఎత్తి చేసుకున్నామంటే బాగుండు. ఇది మీరు వచ్చి ఏదైనా ఫంక్షను, పెళ్ళి, ఎక్కడికైనా పోవాలంటే మీరు బ్యూటీ పార్లర్ పోవాల్సిన పని లేదు. బ్యూటీ పార్లర్ పోకుండానే ఇంట్లోనే మనం దీని అంతా పెట్టి మనం చేసుకుంటాము. ఏ కెమికల్ యూస్ చేయకుండా న్యాచురల్గా మన ఇంట్లో ఉండే వస్తువులు పెట్టి మనము ఒకటొకటిగా తయారు చేస్తామా. ఈ మరి నాకు తెలుసు, చాలా విషయాలు ఉండదు దీంట్లో, అవన్నీ నాకు తెలుసు, నేను ఒకటొకటిగా చెప్తాను. దానికి మీరు ఏం చేయాలా, వీడియోని బాగా చూసి లైక్ చేయాలా, ఇది సబ్స్క్రైబ్ చేయండి. అందరు చూసేసి ఎట్టుండదు అని కమెంట్ చేయాలా. ఇవన్నీ మీరు చేసినారంటే నాకు వచ్చి ఒక ఉత్సాహంగా ఉన్ను. నేను ఇక నెక్స్ట్ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేను చూపిస్తాను. మీకు బ్యూటీ టిప్స్ పట్టుండదంటే మీరు చెప్పండి కమెంట్స్లో. తలకు నూనె, డయ్యి ఈ మరి కావాలని అంటేను మీరు చెప్పండి. మీకు ఏది మీకు కావాలంటేను మీరు చెప్పినారంటే నేను దానికి తగినట్టుగా నేను చేసి చూపిస్తానమ్మా. ఇవంతా వచ్చి పాతకాలం టిప్స్, ఇవన్నీ కొత్తగా వచ్చింది కాదు. ఇప్పుడుదా అన్ని కొత్త కొత్తగా చెప్తా ఉండారు. ఇవన్నీ పాతకాలం టిప్స్ దా, మన ఇంట్లో ఉండేది పెట్టి చేసేది. ఈ రోజు నేను ఒక టమాటా పెట్టి చేస్తాను. మీరు నాకు చేసి చూపించండి, కమెంట్ చేయండి. రోజు ఒక్కొక్క ఇది పెట్టి ఒక్కొక్క సామాన్ పెట్టి ఇంట్లో ఉండేది పెట్టి మీకు నేను చూపిస్తాను. ఇది ఇప్పుడు పిండుకున్నామ్మా, దీన్ని ఫిల్టర్ చేసుకుంటాము.
ఈ మాదిరిగా జ్యూస్ వస్తా ఉంది చూస్తారా. ఈ మాదిరిగా ఫిల్టర్ చేసుకుంటాము. జ్యూస్ అంతా ఎత్తి పెట్టుకొని మీకు నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి మా, ఫిల్టర్ చేసేసినాము. టమాటా ఇదిదా ఉండదు, పైన ఆ తొక్కదా ఉండదు, ఇది ఫిల్టర్ చేసేసినాము. ఈ జ్యూస్ చూడండి, ఇంత జ్యూస్ వచ్చిండదు. మనం 4 పండు వేసినామా, 4 పండుకి ఇంత జ్యూస్ వచ్చిండదు. తిరిగి అవతల అవతల నేను ఏం చేయాలని చూపిస్తాను మా నేను. మా ఇప్పుడు మనం జ్యూస్ చేసి పెట్టుండామా, ఇక్కడ చూడండి జ్యూస్ కొంచెం పోసుకుంటాము. పాలు కాంచన పాలు మాది, ఇది కాంచకుండా రా మిల్క్, ఇది ఒక్క రవ్వ పోసుకున్నాను మా. ఈ రెండు వేసి మనం కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలా. బాగా కలుపుకునేసి ఇప్పుడు నా చేతికి దామా నేను చేసి చూడపోతాను, చూపించపోతాను మీకు. ఇక్కడ చూడండి, చేతికి నా చేయి చూడండి ఇట్టుండది. ఇప్పుడు దీన్ని ఇట్ట తాకి ఇట్ట రుద్దుకోవాలమ్మా. ఇది క్లెన్సింగ్ మా, ఇది చేతిలో ఉండే మురికి అవంతా మీకు వచ్చేసును. ఇది ఫస్ట్ స్టెప్. ఇది మన టమాటా జ్యూస్లో పాలు పోసి, కాంచన పాలు, కాంచకుండా పెట్టుకో ఉంటాం కదా ఆ పాలు, దీన్ని వేసి బాగా మనం క్లెన్సింగ్ చేసుకుంటాం ఫస్ట్. చేసుకునేసి మళ్ళీ నెక్స్ట్ నేను మీకు చెప్తాను నేను. మీకు టమాటాలో విటమిన్ సి ఉండదు, అది మనకు శుద్ధంగా మన నలుపు అంతా ఎత్తేసును. సూర్యుడి దగ్గర నుంచి వచ్చే నలుపు, మనం బయట పేసి వస్తే ఒక నలుపు వస్తుంది చూస్తారా, దాని అంతా నీట్గా మార్చేసును. మన మామూలుగా మనం ఎట్టు ఉంటామో మన కలర్ మనకు వచ్చేసును. ఇది చూడండి, రుద్దని రుద్దని రుద్దనే మనకి క్లీన్ అవుతుంది కదా. ఈ చేతికి ఈ చేతికి చూడండి ఎట్టుండదు అనేసి. మనం ఈ టమాటా జ్యూసు పాలు పోసి మనం కలిపినది ఇప్పుడు చూస్తారా ఎంత క్లీన్ అయిపోయింది చూస్తారా. ఇప్పుడు చెయ్యి మనకు ఈ మాదిరిగా రుద్దుకోవాలమ్మా. ఫస్ట్ స్టెప్ ఇదిదా.
இன்னும் அந்த கருப்பு நாய் இருக்குல்ல, அது வந்து இந்த வெயில் வந்து விளக்குனா போக மாட்டேங்குது.
ఇక్కడ చూడండి ఎట్ట కలర్ మారిపోయింది.
நேரா நிக்குது அந்த கோழிங்க மேல.
போக மாட்டேங்குது.
కలర్ మారిపోయిందా? ఇది కొంచెంసేపు పెట్టేసి మనం తుడిచేస్తామమ్మా. మా ఇప్పుడు క్లెన్సింగ్ చేసేసినమ్మా, తుడిచి ఎత్తేస్తా నేను. చూడండి, చూస్తారా? ఇప్పుడే చూడండి నీట్గా ఉండదు, ఎట్ట ఉండొచ్చుండి చెయ్యి నీట్ అయిపోయిందా? అవతల స్టెప్ చూస్తామా మనం. ఇప్పుడు మనం స్క్రబ్ చేస్తామమ్మా. చూడండి మీకే వ్యత్యాసం తెలుస్తా ఉంటుంది చెయ్యి. స్క్రబ్ చేస్తాం. హాయ్ మా, ఇక్కడ చూడండి మా. నెక్స్ట్ వచ్చి మనం వచ్చి స్క్రబ్ చేయపోతాము. టమాటాని వచ్చి 2 ముక్కలు చేసుకున్నాము. ఇది ఒక ముక్క ఉండదు, నాకు ఒక ముక్క మాత్రం ఎత్తుకున్నా. దాంట్లో మనం వచ్చి చక్కెర, పంచదార ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు. ఈ చక్కెర ఎత్తి దీంట్లో టమాటాలు వేసుకున్నాను మా. మనం స్క్రబ్ చేస్తాము. ఇక్కడ చూడండి, ఫస్ట్ క్లెన్సింగ్ చేసుకున్నాము. ఇప్పుడు స్క్రబ్ చేసుకుంటామమ్మా ఫుల్గా. ఇదే మరి మీరు ముఖానికి, మెడకి, వెనకాల, మెడ వెనకాల, గొంతు వెనకాల అవన్నీ మీరు చేసుకోవచ్చు. మా ఎక్కడెక్కడ నలుపు ఉండదో ఆడంతా మీరు రుద్దొచ్చు. చెయ్యికి మోకాలు చేయి కాడ, మోకాలు చేయి కాడంతా మీకు నల్లగా ఉంటుంది చూస్తారా, మోక చేయి కాడ ఆడంతా కూడా ఈ మాదిరిగా వేసి మనం రుద్దినామంటే మనకు బాగా ఇదవుతుంది, మా బ్లీచ్ అవుతుంది. ఒక 5 నిమిషం రుద్దాలమ్మా, 5 నిమిషం రుద్దాల. రుద్దుతా ఉన్నామంటదా లోపల ఆ మురికి ఎంత బయట వచ్చేసును, మీకు లోపల దిగుతుంది జ్యూసు. ఈ చక్కెరతో ఉండే జ్యూస్ని కొంచెం కొంచెంగా తాకి తాకి ఇది వచ్చి మీకు ఈ చక్కెర లోపల మన వచ్చి తాకి తాకి ఈ మాదిరిగంతా రుద్దుతా ఉన్నామంటే ఒక 5 నిమిషాల వరకు అట్నే రుద్దుతా ఉన్నామంటే ఈ జ్యూస్ అంతా లోపల దిగుతుంది.
చక్కెర
మీ ముఖానికి చేసి చూడండి, మీకు అప్పుడు తెలుస్తుంది. నా చేతికే మీకే డిఫరెంట్ తెలుస్తా ఉంది చూస్తారా, ఎట్ట మారిపోయించుంది, ఇక్కడ నలుపు అంతా కూడా తగ్గిపోయింది చూస్తారా. ఇప్పుడు ఈ మాదిరి మన ముఖానికి చేసినామంటే బాగా మారిపోవచ్చు. మీరు వచ్చి ఏదైనా ఫంక్షన్ పెళ్ళికి ఎంత పోయేటప్పుడు మీరు ఇంట్లోనే ఇప్పుడు సాయంత్రం బయలుదేరిపోతారంటే మధ్యాహ్నం మీరు చేసుకొని రెడీ అయిపోయినారనుకోండి, మీరు ఏ పార్లర్కి పోయి వచ్చినారో అందరూ అడుగుతారు మిమ్మల్ని. ఆ మాదిరిగా మీకు గ్లోయింగ్ దొరుకును, బాగా షైనింగ్ పలపలనేసి అన్నీ ఉంటుంది మా, బాగుంటుంది. ఏ facial చేసినారని అడుగుతారు అందరూ మిమ్మల్ని. అది దేని దేంట్లో అది ఏదేది కలపాలని ఉండదో అదేదిదా కరెక్ట్గా కలపాలి మనం. దాంట్లోదా మనకు వచ్చి సరైన రిజల్ట్ దొరుకుతుంది మనకు. ఇప్పుడు టమాటాలో మనం చక్కెర కలిపినాము. ఫస్ట్ టమాటాకు మనకు క్లెన్సింగ్కి పాలు కలిపినాము.
అంటే ఒక టమాటా పెట్టి మనం ఎన్ని చేయవచ్చు చూపిస్తాను మా మీకు. ఒక 4 స్టెప్ చూపిస్తాను. ఈ 4 స్టెప్ చేసేసి మీరు ఫంక్షన్కి పోయినారంటే అంత బాగుండు మీకు. ఇది నేను తుడిచేసి చూపిస్తాను మా, తుడిచేస్తాను. ఒకసారి నీట్గా కడుక్కొని వచ్చేస్తాను నేను. కడిగేసి వచ్చేసినాను మా నేను. ఇక్కడ చూడండి, ఇప్పుడు చేయి చూస్తారా, చెయ్యి ఎట్ట ఉండదు చూస్తారా, ఈ వేలు కాడ ఉన్న నలుపులంతా కూడా కొంచెం తగ్గిపోయింది. ఇప్పుడు మనం facial క్రీమ్ రెడీ చేస్తామమ్మా. ఇక్కడ చూడండి, ఇప్పుడు టమాటా జ్యూస్ మనం ఎత్తి పెట్టినాం కదా, అది కొంచెం వేసుకొని మనం వచ్చి ఇది శనగపిండి మా. శనగపిండి ఎట్టా మన ఇంట్లో ఉన్ను, మన దేనికైనా వంటలకు తీసి పెట్టుంటాం కదా అది ఉన్ను, లేకపోతే మన ఇంట్లోనే మిక్సీలో కూడా మన శనగపప్పుని ఎండబెట్టి దాన్ని కొట్టి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ శనగపిండిని ఆ టమాటాలో కొంచెం వేసుకుంటాము, వేసి కలిపేస్తాము. బాగా కలుపుకోవాలమ్మా, ఉంటలు లేకుండా బాగా కలిపేసినారంటే రెండు బాగా కలిసిపోతుంది. చూస్తారా, బాగా కలిసిపోయింది రెండు. ఇప్పుడు ఈ మారి పెట్టుకున్నారంటే మీకు ముఖానికి కొంచెం బాగుండు. నిండా నీళ్ళుగా పెట్టినారంటే జారి జారి కింద పడతానే ఉంటుంది. కొంచెం తిక్కుగా పెట్టుకొని ముఖానికి. ఇప్పుడు దీన్ని రుద్ది చూపిస్తానమ్మా. దీన్ని పెట్టి మనం మసాజ్ చేయాలమ్మా. శనగపిండి పెట్టి మనం ఒక 10 నిమిషాలు మీకు ముఖానికి వేసి ఫుల్గా మసాజ్ అట్నే మన రుద్దతానే ఉండాలి. అప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగును, మీకు కలర్ మారేదానికి మీకు బాగా హెల్ప్గా ఉండు. మనం 10 నిమిషాలన్నా మనం ముఖంలో మనం ఏడాడ రుద్దుతామో ఆడంతా ఒక 10 నిమిషాలు పెట్టి మనం దాన్ని కొంచెంసేపు రుద్దేసి మళ్ళీ మనం కడుక్కోవాలమ్మా. ఇక్కడ చూడండి మా, ఒక 10 నిమిషాలు బాగా రుద్దేసినాను నేను. ఇప్పుడు నేను కడుక్కొని వచ్చి చేయి చూపిస్తాను మీకు. చూడండి మా, నేను కడుక్కొని వచ్చేసినాను. ఎట్టందా చూస్తారా, చెయ్యి బాగుండదు కదా. ఇప్పుడు మనం వచ్చి ఫేస్ ప్యాక్ రెడీ చేస్తాం. ఫేస్ ప్యాక్కి మనకేం కావాలంటే అదే టమాటా జ్యూస్ కొంచెం ఎత్తుకుంటాము. టమాటా జ్యూస్ కొంచెం ఎత్తుకుంటాము. ఎత్తుకొని మనం ముల్తానీ మెట్టి ఉండదు కదా, ముల్తానీ మట్టి ఎత్తుకుంటాము.
Multani మట్టి ఎత్తి ఈ టమాటా జ్యూస్లో వేసి కలుపుకొని బాగా కలపాలమ్మా. దీన్ని కూడా బాగా కలపాల. కలిపేస్తే బాగా మిక్స్ అయిపోయింది చూస్తారా. గడ్డలు లేకుండా మిక్స్ చేసుకోవాలా. మీకు ముల్తానీ మెట్టి గురించి మీకు తెలుసు. ఇది వచ్చి మనకు ముఖాన్ని టైట్ చేస్తుంది. మనకు కొంచెం వయసు అయిపోతే మనకు తోలంతా ఒక మాదిరిగా ముడతలు ముడతలుగా పడుతుంది కదా, ఆ ముడతలు వచ్చి ఉండదు ముల్తానీ మెట్టి వేస్తే. మామూలుగా వేస్తేనే ఉండదుమా. దాంట్లో టమాటా జ్యూస్ కలిపి ఇప్పుడు మనం ప్యాక్ మారి చేస్తూ ఉన్నాము. ఇది మీకు బాగా పనిచేస్తుందమ్మా. ఒక టమాటా పెట్టి మనం 4 వస్తువులు వేసి మనం 4 ఒక్కొక్క భాగానికి ఒక్కొక్కటి మనం పెట్టి చూపించుండమ్మా. ఫస్ట్ది క్లెన్సింగ్, రెండోది స్క్రబ్బు, మూడోది facial క్రీము, ఇప్పుడు లాస్ట్ అయిపోయేది ఫేస్ ప్యాక్ మా. ఫేస్ ప్యాక్ చూస్తామా? ఇది చూడండి, ఇప్పుడే చెయ్యి ఎట్ట ఉండదు చూడండి మీరు. ఇప్పుడు బాగా మసాజ్ చేసింది బాగుండదు. దానిపైన మనం లైట్గా మనం రుద్దాల్సిన పని లేదు మా. అట్టనే మనం ముఖంలో అది చేసేసి మనం ఇట్ట పూసేసి బాగా ఎండ పెట్టాలమ్మా. అదిదా ముఖ్యం దీంట్లో. బాగా ఎండపెట్టి చూపించాల. పూసేసి బాగా ఎండినాక చూసినారంటే మన ముఖం అంతా పట్టి ఈడ్చేట్టుగా ఉండు, ఆ స్టేజ్లో మనం పోయి కడగాల. ఆ టైంలో మనం ఏం మాట్లాడకూడదు, మనం నవ్వకూడదు, ఏం చేయకూడదు మా. అప్పుడు లేకపోతే ఇట ఒక మాదిరిగా ఇదవుతుంది మన ముఖం అంతా. ఇక్కడ చూడండి మా, ఇదంతా ఎండిపోయింది కదా. ఇదే మరి ఫుల్గా ఎండాల. మీ ముఖం కూడా అదే మరి ఈ మారిదామా ఎండాలా. ఎండిపోయిందంటే నీట్గా మనకు కడుక్కోండి. ఇట రుద్ది రుద్ది మనం కడుక్కోవాల్సిందా. ఈ ఒక టమాటా పెట్టి మనకు 4 స్టెప్ పెట్టి మనము ఒక facial కిట్ మాదిరిగా రెడీ చేసి మనం facial చేసుకున్నాము. ఇది మాదిరిగా మీరు ఇంట్లో ఈ మాదిరి facial చేసుకోండి. మీ ముఖం అంతా బాగా జొలు జొలునేసి జొలిచ్చేదానికి ఈ ఒక్క టమాటా చాలు. మీరు ఇది పెట్టి ఇది చేసి చూడండి. ఇక్కడ చూడండి మా, ఎట్ట మీకు కలర్ ఎట్ట వచ్చిండా చూస్తారా. ఈ చేతికి ఈ చేతికి మీరే చూడండి డిఫరెంట్ చూడండి ఎట్ట వచ్చిండది. ఈ చేయికి ఈ చేయికి ఈ మాదిరిగా మీరు చేయండి. చేసి మీకును ఇదే మరి డిఫరెంట్ బాగా తెలుసును. తెలిసిందంటే మీరు కమెంట్ చేయండి. ఈ వీడియో పట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా. ఎవరు చేయనంటా ఉండరు అది చేసుకోండి. ఓకే మా, thank you మా.